కుంభరాశి వారికి నూతన పెట్టుబడులు అంతంత మాత్రంగా ఉంటాయి. చేసే ప్రయత్నాలు మాత్రం అనుకూలమైన మార్పులకి ఆస్కారంగా మారతాయి. మీరు ఆలోచించడము, చేయాలా వద్దా, చేస్తే ఏమవుతుందో ఈ రకమైనటువంటి సందిగ్ధ స్థితిలో భయాందోళనలు చెందినటువంటి పరిస్థితిగా ఉండవచ్చు. కాస్తంత ధైర్యం చేసి మీకొచ్చిన ఆలోచనలని ఇంప్లిమెంట్ చేయగలిగితే మంచి మార్పులు మొదటి నుంచే కనిపిస్తాయి. ఇవి మీ మానసిక ధైర్యాన్ని పెంచే విధంగా ఉంటుంది. దూర ప్రయాణాలు కలిసొస్తాయి. భూ సంబంధమైనటువంటి విషయ వ్యవహారాలలో పురోగతిని సాధించగలుగుతారు. మధ్యవర్తుల ద్వారా మంచి బయ్యర్స్ని దొరికించుకోగలుగుతారు. కొన్ని సర్దుబాట్లు చేసుకొని, కొన్ని అడ్జస్ట్మెంట్స్ చేసుకొని రిజిస్ట్రేషన్ కార్యక్రమాలను వెనువెంటనే కానిచ్చేయాలనుకున్నటువంటి విధంగా పరిస్థితుల్లో మార్పులు అనుకూలమైనటువంటి దిశలో ఉంటాయి. ఆదాయ వ్యయాలకు సంబంధించినటువంటి ఆలోచనలు, ఆర్థిక పురోగతి గురించి చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. స్థలం అమ్మగా వచ్చినటువంటి ధనాన్ని నిలువ చేసుకోవాలి, తిరిగి ఖర్చు పెట్టకూడదు, వేరే చోట పెట్టుబడులకు మార్చకూడదు అన్న నేపథ్యంలో కొన్ని ఆలోచనలు ఉంటాయి. రుణాలను మాత్రం తీర్చివేసుకుంటే బాగుంటుంది. ఇతరితర కార్యక్రమాలకు సంబంధించి మనం ఉపయోగించుకుందామన్న నేపథ్యంలో మీ ఆలోచనలు ఉంటాయి. దీనికి సంబంధించి ఇంట్లో వాళ్ళని సంప్రదించడము, ఎక్స్పర్ట్ సలహాల ద్వారా ముందుకు వెళ్ళగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. కొన్ని శుభ కార్యక్రమాల పట్ల మంచి అవగాహన కలిగి ఉంటారు. మీ ఆధ్వర్యంలో కొన్ని కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం, ఆ కార్యక్రమాలను నిలబెట్టే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. విదేశాలలో ఉన్న వారికి శుభవార్తలను అందుకోగలుగుతారు. శుభ కార్యక్రమాలకు సంబంధించినటువంటి ఆహ్వానాలను అందుకోవటం, అక్కడే కొన్ని కార్యక్రమాలు చేసే విధంగా ఏర్పాట్లు చేసుకోవటం మంచి మార్పులు కలుగుతాయి. కుటుంబపరమైనటువంటి అభివృద్ధి, కుటుంబీకుల్ని కలుసుకునే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. ఈ కుంభరాశి వారు రాబోయే మహాశివరాత్రి పర్వదినం నాడు అవకాశం ఉన్నవారు అమృత పాశుపత హోమాన్ని జరిపించి శివపార్వతుల అనుగ్రహాన్ని పొందండి.
ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాలలో త్రిశూల్ పౌడర్తో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది. ఈ వారం స్త్రీలకు కార్యాలయంలో నూతన అవకాశాలను అందుకోగలుగుతారు. ప్రజా సంబంధ బాంధవ్యాలతో కూడుకున్నటువంటి వ్యాపారాలు, అదేవిధంగా ప్రొఫెషన్స్ లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. సభా సమావేశ ఏర్పాట్లను మీరు ఘనంగా నిర్వహించగలుగుతారు. ఈ వారం కుంభరాశి వారికి కలిసొచ్చే రంగు బ్రౌన్ కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 8. ప్రతిరోజు రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి.